వైసీపీ నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఎల్లో మాఫియా రోజు రోజుకి పేటరేగిపోతుందని చెప్పాలి. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఎవరైతే ఈనాడు దినపత్రిక రామోజీరావు చనిపోయినా కూడా ఇంకా ఆ పత్రిక ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తానే ఉంది. వాళ్ళ కుమారుడు కిరణ్ ఈ పత్రిక నడుపుతూ వీళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్ ఒకసారి చూడండి. మద్యం సీసాలో వైకాపా మాఫియా అని చెప్పి దారుణమైనటువంటి హెడ్డింగ్ పెట్టి వాళ్ళు రాసినటువంటిది డిస్టిలరీ ప్రతినిధులను తుపాకీతో బెదిరించిన భాస్కర్ రెడ్డి సన్నిహితుడు హనుమంత్ రెడ్డి అని చెప్పి వీళ్ళు రాసింది. గురువింద కిందకి దాని కింద ఉన్న నలుపు తెలియదంట. ఈ రామోజీరావుకి వాళ్ళ కొడుక్కి వాళ్ళు చేసేటటువంటి భాగవతాలు మొత్తం ఇదే కాబట్టి, ఎందుకంటే వాళ్ళు చేసే భాగవతం మొత్తం ఇలా తుపాకులతో బెదిరించి మార్గదర్శి చిట్ ఫండ్ను లాక్కోవటం, లేదా పత్రికల్లో ఏదైతే ఈ పచ్చళ్ళ వ్యాపారానికి సంబంధించి మిగిలిన స్వగృహ ఫుడ్సాలందరూ దొంగలు, వీళ్ళొక్కళ్ళే నీతిమంతులు అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తూ పత్రికల్లో రాసేటటువంటి కార్యక్రమం, ఇవన్నీ వాళ్ళకి ముందు నుంచి ఉన్నటువంటి అలవాటే కాబట్టి వాళ్ళు తుపాకీతో బెదిరించి ఏదైతే మార్గదర్శికి చిట్ ఫండ్స్ షేర్లని అక్రమంగా సంతకాలు పెట్టించుకున్నటువంటిది ఉంది కాబట్టి సో అందరూ అలానే చేస్తారనేది వీళ్ళు ప్రొజెక్ట్ చేయాలనేటటువంటి ఆలోచన. ఈ మార్గదర్శి చిట్ ఫండ్స్ ఏదైతే జీజే రెడ్డి, ఆ జీజే రెడ్డి గారి దగ్గర ముందు ఈయన ఉద్యోగస్తుడిగా జాయిన్ అయ్యాడు. అది కూడా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఎవరైతే కొట్టపల్లి సీతారామయ్య గారు సిఫార్సు చేస్తే ఈ చెరుకూరి రామయ్య, తన పూర్తి పేరు చెరుకూరి రామయ్య వల్ల చెరుకూరి రామోజీరావు అయిపోయాడు. చెరుకూరి రామోజీరావు వల్ల ఏదైతే ఈయన కంపెనీలో ఉద్యోగం చేరాడు. చేరిన తర్వాత 2 సంవత్సరాల్లోనే ఈయన ఒక వ్యాపారాన్ని చిట్ ఫండ్ సంస్థను స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి జీజే రెడ్డి గారి దగ్గర డబ్బులు దాంట్లో ఇన్వెస్ట్ చేయించాడు.
ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ వైద్యుల సలహాలు సూచనలు పాటించాలని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ కోరారు. రామగుండం కార్పొరేషన్ 23వ డివిజన్ ఎన్టీపీసీ ఆటోనగర్లో Karimnagar Medicover hospital SCCL working and retired employees ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ఉచిత శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం మెడికోవర్ హాస్పిటల్ డాక్టర్ల బృందం ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు.
నేను అప్రిషియేట్ చేస్తున్నా. జనరల్గా కూడా ఇక్కడ 23 డివిజన్ మా రమేష్ ఆధ్వర్యంలో ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈరోజు ఇక్కడున్న మహిళలు కానీ అన్నదమ్ములు కానీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబం ఇక్కడ అందరు కూడా వచ్చి మీరు ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్ని మీరు యూజ్ చేసుకొని ఇక్కడ డాక్టర్స్తో మీ కళ్ళు, ఈఎన్టీ డాక్టర్స్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారు. మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ మీ వద్దకే వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళని కూడా మీరు అప్రిషియేట్ చేసుకుంటా వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారని, మీకు కూడా any help any time your Rajanna is there for you all. And ఈ రోజు కూడా ఇది చాలా తక్కువ మంది ఇంత మంచి కార్యక్రమానికి డాక్టర్స్ కూడా ముందుకు వస్తారు. అంటే వీళ్ళు ఒక సెల్ఫ్ మోటో లేకుండా అందరు సొసైటీకి సర్వీస్ చేసే మోటోతో వచ్చినందుకు వీళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ.
ఎన్టీపీసీ కృష్ణానగర్ శ్రీ భగవత్ యూత్ నూతన కార్యవర్గ సభ్యుల సమావేశం ఎన్టీపీసీ శ్రీ my hotel convention హాల్లో ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో శ్రీ భగవతి యూత్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోగా అధ్యక్షులుగా కంకటి రవిగౌడ్, ప్రధాన కార్యదర్శిగా పైడి సాయి కుమార్, కోశాధికారిగా చంద్రశేఖర్ గౌడ్, అధికార ప్రతినిధిగా మాచిడి మహేందర్ గౌడ్లతో పాటు మరికొంతమందిని సభ్యులుగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం కార్పొరేషన్ మాజీ డిప్యూటీ మేయర్ నడిపెల్లి అభిషేక్ రావు నూతన కార్యవర్గాన్ని అభినందిస్తూ 17 ఏళ్లుగా భగవతి యూత్ ప్రజాసేవలో ఉంటూ సేవాస్ఫూర్తితో ముందుకు సాగుతూ వస్తుందని తెలిపారు. శ్రీ భగవతి యూత్ అధ్యక్షుడు కంకటి రవిగౌడ్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో శ్రీ భగవతి యూత్ సేవలు మరింత బలోపేతం చేస్తామన్నారు.
భగవత్ యూత్ ఆధ్వర్యం సభ్యులందరి ఆధ్వర్యంలో ఇలా నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. దీనికి ప్రెసిడెంట్గా రవిగౌడ్ గారు మరియు వైస్ ప్రెసిడెంట్గా గణేష్ గారు, ఇంకిద్దరు వారు అయినారు. అట్లా సభ్యులందరూ కూడా ఇవాళ దాదాపు 30 నుంచి 40 మంది సభ్యులుగా వాళ్ళు ఎన్నుకోబడడం జరిగింది. దీనికి పెద్దలందరూ కూడా ముందరనే ఆమోదం తెలుపుకొని భగవత్ యూత్ దాదాపు 17 ఏళ్ళకెళ్ళి ప్రజాసేవలో నిమగ్నమై పనిచేస్తున్న వీళ్ళందరికీ కూడా ఇది ఒక కొత్త స్ఫూర్తితోటి ముందుకు వెళ్దామని చెప్పి ఇలా కొత్త నూతన కార్యవర్గం చేసుకోబడింది. కృష్ణానగర్ వాసులే కాదు, ఎన్టీపీసీ వాసులందరికీ కూడా ఏ సమస్య ఉన్నా భగవత్ యూత్ సభ్యులు ఎవరున్నా కూడా వారికి తెలిసినట్టయితే ఖచ్చితంగా సభ్యులుగా ఏదైనా కూడా వారికి పనికి వీళ్ళు ముందుంటారు.
భగవతి యూత్ గత 17 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతుంది. 2008 ఆగస్టు 2వ తేదీన భగవతి యూత్ ఆవిర్భవించింది. ఆవిర్భావం రోజున గత 500 మంది సుమారుగా బ్లడ్ డొనేషన్ మన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంతో వాళ్ళ సహకారంతో చేయడం జరిగింది. అప్పటి నుండి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు ఇంకా ఈ కార్యక్రమాలకు ముందుగా వెళ్ళడానికి మన అడ్వైజర్స్ కానీ, మన కమిటీ మెంబర్స్ కానీ, ఇంకా యూత్ సభ్యుల ప్రోత్సాహంతో మరెన్నో సేవలు చేయడానికి ముందుకు వెళ్తున్నాము. మీ అందరి సహకారం ఉండాలని ధన్యవాదాలు.
నైరుతి రుతుపవనాలు ఈ నెల 24 నాటికే కేరళను తాకే అవకాశాలున్నాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. పరిస్థితులు అనుకూలంగా మారడంతో వాటి గమనం వేగంగా ఉందని, ఇవే పరిస్థితులు కొనసాగితే 26 నాటికి రాయలసీమ, 29 నాటికి కోస్తాంధ్రలోకి ప్రవేశిస్తాయని చెబుతున్నారు. 2013లో కేవలం 14 రోజుల్లోనే రుతుపవనాలు దేశమంతటా విస్తరించాయని, ఈ ఏడాది అంతకంటే వేగంగా కదులుతాయని చెబుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.